నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోని nethallu gongura curry ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే రెసిపీ ఎలా తయారు చేసింది మీకు అర్థమవుతుంది. ఇలా కనుక ఇప్పటివరకు ట్రై చేయనట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా రుచిగా వచ్చింది గోంగూర అయితే. మరి గోంగూర అయితే ఊర్లో గోంగూర తెల్ల గోంగూర ఉంటుంది కదండి, అది రెండు కట్టలు తీసుకున్నాను. తీసుకుని శుభ్రంగా ఒలిసి కట్ చేసుకున్నాను. నీళ్ళ నీళ్ళలో మొత్తం కడిగేసి, ఇసుక కనుక ఉంటుంది కదా, కడిగి వడారబెట్టాను. ఇది పక్కన ఉంచుకొని ఇప్పుడు నెత్తళ్ళు అయితే ఒక ఐదు నిమిషాలు వేడి నీళ్ళల్లో మరిగించేసి తీసి శుభ్రంగా కడిగి పక్కన పెట్టానండి. ఇలా కనుక చేస్తే వేడి నీళ్ళల్లో ఇసుక అనేది ఉండదండి, దీనికి మనకు తినేటప్పుడు ఇబ్బందిగా ఉంటుంది ఇసుక తగిలితే. ఈ విషయాన్ని గమనించండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టాను. దాంట్లో తగినంత ఆయిల్ వేసాను. ఇది కొంచెం ఎక్కువగా కర్రీ ప్రిపరేషన్ చేస్తాను కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే వేసానండి. ఒక ఆరు పావులు ఆయిల్ వేసాను. అది కొంచెం వేడైనాక నాలుగు వెల్లుల్లి కచ్చపచ్చగా దంచి వేసాను. ఒక స్పూన్ పోపు గింజలు వేసుకున్నాను. అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఉల్లిపాయలు అయితే మామూలుగానైతే ఎక్కువగానే కట్ చేసుకున్నాను నేనైతే. ఒక కొంచెం కరివేపాకు వేసిన తర్వాత ఉల్లిపాయలు మూడు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. అలాగే పచ్చిమిర్చి కూడా ఒక పది వరకు వేసాను చిన్న ముక్కలు కట్ చేసి, పచ్చికారంగా కూడా బాగుంటుంది. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసాను. అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాము. ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కనుక చేసుకుంటే మాత్రం చాలా రుచిగా వస్తుందండి కర్రీ. ఇలా ఈ విధంగా ఇప్పటివరకు ట్రై చేయనట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక స్పూన్ పసుపు వేసాను. ఒకసారి కలుపుదాం. పసుపు వేసిన తర్వాత నేనైతే మీడియం ఫ్లేమ్లో ఉంచి చేస్తున్నాను. ఇప్పుడు మసాలాలు అయితే ఒక స్పూన్ ధనియాల పొడి, చిటికెడంత జీలకర్ర పొడి, చిటికెడంత మెంతి పొడి వేస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం అంత మసాలా ఇంట్లో తయారు చేసింది, చిటికెడంత లవంగాలు, ఎలాచి, చెక్క ఇవన్నీ కలిపి చేసింది, తయారు చేసిన మసాలా అండి. ఒకసారి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక చిన్న స్పూన్ అంత అల్లం పేస్ట్ వేసాను. ఇది కూడా పచ్చివాసన పోయే విధంగా వేయించుకుందాం ఒక నిమిషం పాటు. మసాలాలన్నీ ఇలా కలుపుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయ అయితే మనకు చాలా వరకు వేగిపోయింది. ఇప్పుడు మనం వేడి వాటర్లో తీసిన నెత్తలు అయితే వేసుకుందాము. ఇలా వేసుకొని మసాలాలన్నీ కూడా ఈ చేప ముక్కలకు పట్టే విధంగా అలా కలుపుకోవాలండి. ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇప్పుడు కారం అయితే ఒక రెండు స్పూన్లు కారం వేసాను. గోంగూర ఎక్కువగా ఉంది కాబట్టి రెండు స్పూన్లు వేసాను నేనైతే. మీరు మీ టేస్ట్కి తగినట్టు చూసి వేసుకోండి. నేను పచ్చిమిర్చి కూడా కొన్ని ఎక్కువే వేసాను, చాలపోతే తర్వాత చూసి వేసుకోవచ్చు. ఈ విధంగా ఆయిల్ పైకి సపరేట్ అయినప్పుడు మనకి టమాటా రెండు టమాటాలు తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. టమాటాలు కూడా ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇవి ఉడికించుకున్న తర్వాత మిగతా ప్రాసెస్ ఏంటో చూద్దాం. మరి ఇది అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. ఇది మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉడికిస్తున్నాను నేనైతే. అడుగు పట్టకుండా చూసుకోవాలి మధ్య మధ్యలో. ఇప్పుడు మూత పెట్టి ఒక రెండు నిమిషాలలో మగ్గించిన తర్వాత గోంగూర వేసాను. గోంగూర మొత్తం కూడా వేసింది మీకు చూపించలేకపోతున్నాను, ఒకదాన్ని వీడియో తీయడం వల్ల. మొత్తం వేసాను నేను. గోంగూర వేసిన తర్వాత కలిపినాక చూపిస్తున్నాను మీకు. ఈ విధంగా ఇలా కలుపుకోవాలి మొత్తం కూడా. మూత పెట్టి ఒక మూడు నాలుగు నిమిషాలు అలా మగ్గిచ్చేద్దాం. చూడండి, ఈ విధంగా మగ్గిపోయింది మనకి గోంగూర అంతా కూడా.
ఇలా ఉడికించుకోవాలి. ఈ స్టేజ్లో ఉప్పు కారాలు చూసుకొని కారం చాలకపోతే వేసుకోవచ్చు, ఉప్పు కానీ కారం కానీ చాలకపోతే వేసుకోవచ్చు అండి. ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి అడుగు పట్టకుండా. కానీ దీనిలోని వాటర్ అయితే నేనైతే ఏమీ వాటర్ వేయలేదు, అలా మగ్గిచ్చేసాను మొత్తం కూడాను. మన కర్రీ రెడీ అయిపోయింది. మనకి ఎంతో గుమగుమలాడే nethallu gongura curry రెడీ అయిపోయిందండి. చాలా ఈజీ ప్రాసెస్, సింపుల్గా చేసుకునే రెసిపీ ఇది. మరి ప్రతి ఒక్కరు మిస్ అవ్వకుండా చూడండి. ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్ రిలేటివ్స్ షేర్ చేయండి. Thanks for watching.